Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మనం నంద్యాల అవుటర్స్లో అయితే ఉన్నాము. ఫ్రెండ్ మనకి పక్కన ప్యారల్గా వస్తున్న ఫ్రైట్ ట్రైన్ వచ్చేసి మనకి ఎర్రగుంట్ల నుంచి నంద్యాల వైపుకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్ మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి నంద్యాల స్టేషన్ ఎప్పటిలాగానే ఫ్రైట్ ట్రైన్స్తో ఫుల్గా బిజీ అయిపోయింది. సో మనకి ఇందాక వచ్చిన ఫ్రైట్ ట్రైన్ వచ్చేసి మనకి ప్రస్తుతం మూడవ ప్లాట్ఫామ్కి పక్క వైపుగా ఉన్న లూప్ లైన్కి అయితే సిగ్నల్ ఇచ్చారు. ఇక ఆ తర్వాత జస్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ 1 మాత్రమే మనకి ఖాళీగా ఉంటుంది.
జనాలు ఎక్కువ ఉంటారు.
సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ నంద్యాల జంక్షన్ స్టేషన్ నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది.
అరే, ఆ ట్రైన్కి ఏముంది కింద?
సో ప్రస్తుతం వచ్చేసి నంద్యాల జంక్షన్ రైల్వే స్టేషన్లో డబుల్ లైన్ వర్క్స్ అనేవి ప్రస్తుతానికైతే జరగలేదు, ఇంకా ఇప్పటికీ స్టార్ట్ కావు కూడా.
హిందీలో ఏముంది? కళ్యాణ్ అని ఉంటుంది ఆడ.
ఎందుకంటే ఇక్కడ మనకి కొంచెం లేట్ అయితే అవుతుంది. ప్రస్తుతం వచ్చేసి మనకి పాణ్యం నుంచి నంద్యాల వరకు డబల్ లైన్ అనేది కంప్లీట్ కావాల్సి ఉంటుంది. సో అదే సమయంలో గాజులపల్లి నుంచి కూడా నంద్యాల వరకు అయితే డబల్ లైన్ కంప్లీట్ అయితే కావాల్సి ఉంటుంది. సో ముందుగా బయట ఉన్న సెక్షన్లలో డబల్ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మనకి నంద్యాల స్టేషన్లో కొత్తగా ప్లాట్ఫామ్స్ నిర్మించడం కానీ లేదంటే కొత్త లూప్ లైన్స్ నిర్మించడం కానీ జరుగుతుంది. అంతవరకు నంద్యాలలో ఎటువంటి వర్క్స్ అనేవి జరగవు. సో ఇది ఫ్రెండ్స్ నంద్యాలకు సంబంధించిన డబల్ లైన్ వర్క్స్ అప్డేటు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.